శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యజమాని నుండి అక్రమ వసూలుకు పాల్పడినట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ మంత్రి వైసీపీ నాయకురాలు విడదల రజనీపై సిఐడి కేసు నమోదైన విషయం తెలిసిందే. ఇకపై ఈ కేసులో తాజాగా చోటు చేసుకుంటున్న పరిణామాలు విడదల రజిని మెడకు ఉచ్చు బిగిస్తుంది అన్న సంకేతాలు ఇస్తుంది. ఈ కేసులో ఐపీఎస్ అధికారి పల్లె జాషువాను నిందితుడిగా చేర్చడంతో తాజాగా ఆయన ఇచ్చిన లిఖిత పూర్వకంగా సమాధానం కీలకంగా మారింది. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కి జాషువా ఇచ్చిన లిఖితపూర్వక సమాధానం తాజాగా వెలుగులోకి వచ్చింది. ఇక అందులో ఆయన విడదల రజనీ గురించి అనేక కీలక విషయాలను వెల్లడించారు. రెండు వేల పంతొమ్మిది జూన్ ఇరవై నాలుగవ తేదీ నుండి రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ వరకు తాను రీజనల్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారిగా గుంటూరుకు పనిచేశానని జాషువా పేర్కొన్నారు. అప్పుడు చిలకలూరిపేట ఎమ్మెల్యే విడదల రజని తమ కార్యాలయానికి వచ్చి శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ పై లిఖితపూర్వకంగా ఫిర్యాదు ఇచ్చారని ఆయన పేర్కొన్నారు.